ఎటు చూసినా కనుచూపు మేర కృష్ణమ్మ ప్రవాహం. చల్లని చూపుతో లోకాలను పాలించే దుర్గమ్మ ఓవైపు, కృష్ణవేణికి వడ్డానంలా కనిపించే ప్రకాశం బ్యారేజీ మరోవైపు. నదీ గర్భంలో 600 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో సహజ సిద్ధంగా నిర్మితమైన అత్యద్భుత ప్రదేశమే భవానీ ద్వీపం. ఒకప్పుడు పర్యాటకులతో కలకల్లాడుతూ ఉండే ఈ ప్రదేశమంతా ఇప్పుడు వరదల వల్ల కళావిహీనంగా మారింది. ఇప్పటి వరకు ఈ ప్రాంతాన్ని చూసి వావ్ అన్నవారే ఇప్పుడు అయ్యో అనే స్థితికి చేరింది.
గతంలో ఎన్నడూ లేని రీతిలో వచ్చినటువంటి భారీ వరద విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పర్యాటక ప్రాంతాలను దారుణంగా దెబ్బతీసింది. ప్రకాశం బ్యారేజీ ఎగువన ఉన్న భవానీ ద్వీపం సహా వాటికి అనుబంధంగా ఉన్న హోటళ్లు, పార్కులు తీవ్ర స్థాయిలో ధ్వంసమయ్యాయి. నెల రోజులైనప్పటికీ కూడా పర్యాటక ప్రాంతాలు ఇంకా పర్యాటకులు లేక వెలవెలబోతున్న పరిస్థితి ఉంది. దీనివల్ల పర్యాటక శాఖకు చాలా అపార నష్టం కలగగా వాటిని పునరుద్ధరించేటువంటి పనులను చేపట్టింది. ప్రస్తుతం పర్యాటక ప్రాంతాలు ఎలా ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటి, వాటి పునరుద్ధరణకు రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేటువంటి విషయాలని తెలుసుకుందాం.
బెజవాడలో కొండపైన దుర్గమ్మ, గలగలా పారే కృష్ణమ్మ ఎంత ఫేమస్సో నదీ గర్భంలోని భవానీ ద్వీపానికి అంతే ప్రత్యేకత ఉంది. ఈ అత్యద్భుతమైన ప్రదేశం దుర్గమ్మ పాదాల చెంత ఉండడంతో అమ్మ దర్శనానికొచ్చిన వారంతా ఇక్కడికి కుటుంబంతో కలిసి వెళతారు. కృష్ణానదిలో బోటులో విహారం చేస్తూ భవానీ ద్వీపానికి చేరుకుని అక్కడి అందాల్ని ఫోటోలు, వీడియోల్లో బంధించి మధురానుభూతుల్ని మిగుల్చుకుని తిరిగి వెళతారు. పర్యాటక శాఖకి కాసుల వర్షం కురిసేది. అలాంటి సర్వాంగ సుందరమైన ప్రదేశం వరద విలయంలో చిక్కుకుని విధ్వంసానికి గురైంది. ప్రకృతి అందాలతో పాటు మనిషి సృష్టించిన అబ్బురపరిచే కళారూపాలు జలప్రళయంతో కళావిహీనంగా మారాయి. 20 రోజుల పాటు నదీ గర్భంలో ఉన్న భవానీ ద్వీపం ఇన్నాళ్లకు బయటపడింది. వరద ఉధృతికి స్పీడ్ బోట్లు సైలెంట్ అయిపోయాయి. భారీ బోట్లు ఎక్కడికక్కడే ఆగిపోయి బోసిపోయాయి. భారీ వృక్షాలు నేలకొరగగా ఇసుక తిన్నెలు 3 అడుగుల మేర పచ్చదనాన్ని కప్పేశాయి. 20 అడుగుల మేర వచ్చిన నీటి ప్రవాహంతో భారీ భవంతుల్లోని హోటళ్లన్నీ నీట మునిగి ధ్వంసమయ్యాయి. 139 ఎకరాల్లో ఏర్పాటు చేసిన వినోద విహార ప్రాంతాలు అందవిహీనంగా మారాయి. భవానీ ద్వీపం ఐకాన్ వద్ద తీరం వెంట నిర్మించిన 12 అడుగుల రోడ్డు సైతం నదిలో కోసుకుపోయింది.
భవానీ ద్వీపాన్ని సందర్శించినటువంటి పిల్లలకు మధురానుభూతులను కలిగించడం, అలాగే ఆనందాన్ని ఆహ్లాదాన్ని కలిగించేందుకు వీలుగా ప్రత్యేకించి గేమింగ్ జోన్లను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. పిల్లలు ఆడుకునేందుకు వినియోగించేటువంటి రకరకాల యంత్రాలు, అలాగే ఆట వస్తువులు అన్నీ కూడా నీట మునిగిపోయాయి, ఎందుకు పనికి రాకుండా పోయాయి. లోపల చూస్తే కనుక ఈ ఫ్లోరింగ్ మొత్తం కూడా నీట మునిగిపోయి ప్రవాహానికి కొట్టుకుపోయింది. అక్కడ ఎలక్ట్రికల్ బల్బులు కావచ్చు, అలాగే ట్యూబ్ లైట్లు, ఫ్యాన్లు తదితర వస్తువులన్నీ కూడా ప్రస్తుతం వేలాడుతూ కనిపిస్తున్నాయి. కార్లు కావచ్చు, బైక్ రేసింగ్, అలాగే ట్రైన్లో వెళ్తున్నటువంటి అనుభూతి తదితర రకరకాలుగా అనుభూతి కలిగించేలా విభిన్న రకాలైనటువంటి ఇక్కడ అన్నిటి కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ చూస్తే కనుక వచ్చినటువంటి ఈ వరదతో ఇక్కడ బురద కూడా మొత్తం పేరుకుపోయి ఉంది. వీటిని తొలగించేందుకు కూడా చాలా శ్రమించాల్సిన పరిస్థితి నెలకొంది. మొత్తంగా కోట్ల రూపాయల మేర నష్టం జరిగిందని చెప్పేసి అధికారులు నివేదిక తేల్చారు. మొత్తం అన్నీ కూడా బ్యాటరీలతోనూ అలాగే విద్యుత్ పరికరాలతోనూ నడిచేటటువంటి ఈ గేమింగ్ యంత్రాలు కావడంతో ఇవన్నీ కూడా భారీ నష్టాన్ని మిగిల్చాయి. వీటన్నిటి తిరిగి పునరుద్ధరించాలంటే చాలా వ్యయమవుతుందని చెప్పేసి కూడా అధికారులు స్పష్టం చేస్తున్నారు.
లక్షల విలువ చేసే సామాగ్రి, యంత్ర పరికరాలు, ఆట వస్తువులు ఎందుకు పనికి రాకుండా పోయాయి. పర్యాటకుల కోసం ప్రభుత్వం కోట్లు వెచ్చించి నిర్మించిన మిర్రర్ మేజ్, మేజ్ గార్డెన్స్ తదితర విలువైన నిర్మాణాలు, విహారానికి వినియోగించే సైకిళ్లు, విలువైన బ్యాటరీ వాహనాలన్నీ దారుణంగా దెబ్బతిన్నాయి. కీలకమైన దస్త్రాలు కొన్ని కొట్టుకుపోగా మరికొన్ని బురద నీటిలో తడిసి పనికి రాకుండా పోయాయి.
భవానీ దీపానికి వచ్చేటటువంటి పర్యాటకులకు అలాగే పిల్లలకు వినూత్న అనుభూతిని కలిగించేలా, ఒక అడవిలో ఉన్నటువంటి అనుభూతిని కలిగించేలా ప్రత్యేకించి జురాసిక్ పార్కును రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇక్కడ ఫైబర్తో నిర్మించినటువంటి ఈ భారీ నిర్మాణం పూర్తిగా ఈ ప్రవాహానికి మొత్తం కొట్టుకుపోయింది. దీంట్లో ఉన్నటువంటి యంత్ర సామాగ్రి కూడా ధ్వంసమైపోయింది. ఎందుకు పనికి రాకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా చూస్తే దీని సమీపంలోనే రాక్షస బల్లిని భారీ ఆకారంలో రాక్షస బల్లిని ఏర్పాటు చేశారు. ఈ ర్యాంపు వాక్ ఉంటుంది. దాని మీద నుంచి పర్యాటకులు అలాగే పిల్లలు అందరూ కూడా నడుస్తూ పోతున్నప్పుడు ఆ రాక్షస బల్లి ఒక్కసారిగా ఘీంకరిస్తుంది. ఆ మేరకు వాటిలో యంత్రాలను కూడా ఏర్పాటు చేశారు. చూస్తే కనుక ఈ వచ్చినటువంటి ప్రవాహానికి ఈ నిర్మాణం మొత్తం కూడా ధ్వంసమైపోయింది. పలు చోట్ల మొత్తం రాక్షస బల్లి పైన, గొంతు పైన, తల మీద మొత్తం కూడా పలు చోట్ల పగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. వాటర్ ఫాల్స్ చూస్తే కనుక మొత్తం కుళ్ళు పట్టి ఉన్నది. మొత్తంగా ఇటు చూసేందుకు కూడా విరక్తి కలిగించేసే విధంగా ఇక్కడ కొన్ని కొన్ని నిర్మాణాలు అయితే తయారైపోయినాయి. ఆకర్షణీయమైనటువంటి నిర్మాణాలు అలాగే ఆకృతులు అన్నీ కూడా చాలా దారుణంగా ధ్వంసమైపోయాయి. ఎందుకు పనికి రాకుండా రీతిలో కళావిహీనంగా తయారైపోయి ఇటు పర్యాటకులు చూసేందుకు కూడా ఇష్టపడినటువంటి రీతిలో ఈ నిర్మాణాలను కూడా తయారైపోయాయి.
జురాసిక్ పార్క్ అంతా వరద విలయంతో ధ్వంసమైపోయింది. ఆ ప్రదేశమంతా దారుణంగా దర్శనమిస్తోంది. పున్నమి ఘాట్కు అందాలు తెస్తూ తీరాన నిర్మించిన బెరం పార్కు పూర్తిగా దెబ్బతింది. పచ్చదనమంతా కనుమరుగైపోయింది. AP పర్యాటక శాఖ హోటల్ తొలి అంతస్తు వరకు మునిగి విలువైన ఫర్నిచర్ అంతా పనికి రాకుండా పోయింది. దీంతో ఇప్పుడు సిబ్బంది శుభ్రం చేసే పనిలో నిమగ్నమయ్యారు. పర్యాటక ప్రాంతానికి పూర్వ వైభవం తెచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు.
విజయవాడలో ఎంతో ముఖ్యమైన పర్యాటక కేంద్రాలు దారుణంగా దెబ్బతినడంతో రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన పర్యాటక శాఖకు అపార నష్టం కలిగింది. కోట్లలో నష్టం వాటిల్లిందని నిర్ధారించినటువంటి అధికారులు తగిన నిధుల కోసం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపారు. పర్యాటక ప్రాంతాలను అభివృద్ధిపరచి తిరిగి పూర్వవైభవం తెచ్చి పర్యాటకులకు తిరిగి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కల్పించేలా వీలైనంత వేగంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ సైదాతో కలిసి వెంకటరమణ, ETV news, Vijayawada.